జాగ్రత్త తహసీల్దార్ ఆర్ఐ అని చెప్పి హెచ్చరిక చేయబోతా ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకుని మనం కూడా అట్టడి పోరాటం చేయాలి. ఖచ్చితంగా మనం ముందుకు పోవాలి. అట్లా లేకుండా మనం ఇక్కడే ఉంటాంలే, నాలుగు రోజుల తర్వాత వస్తారులే, మనం చూపించిపోతారులే అని చెప్పి మాత్రం అనుకోవద్దంటే అట్లా జరగదు. కాబట్టి ఏదైనా కూడా ఓపిక, నిదానం, నెమ్మది అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పోరాటంలో అట్లాంటి పద్ధతుల్లో మనం ఈ సమీకరణ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా కూడా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఇక్కడ రాయచోటి పట్టణంలో ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఈ ఉద్యమానికి సహకారం అందించండి, సంపూర్ణ మద్దతు ఇవ్వండి అని చెప్పి అడగబోతా ఉన్నాం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కాదు, ఈరోజు తెలుగుదేశం ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, లేకపోతే ఇతరత్ర ప్రజా సంఘాలు కావచ్చు, అవన్నీ కూడా మమేకం చేస్తూ ఉన్నాం. ఐక్యం చేసి ఈ పేదల పోరాటానికి మద్దతు ఇవ్వండి అని చెప్పి అడగబోతా ఉన్నాం. అదే కాదు, అవసరమైతే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారితో కూడా రాయబారం నడిపి ఏంటి మీ కథ తేల్చండి, మీరు కూడా చెప్పండి, మా పక్షాన్ని నిలబడతారా లేకుంటే అధికారులు అధికార పార్టీ ఉన్నటువంటి నాయకుల పక్షాన్ని నిలబడతారని చెప్పి తేల్చుకోండి అని చెప్పి కూడా వాళ్ళని కూడా అడగబోతా ఉన్నాం. కాబట్టి ఎక్కడ ఎవరు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎవరు అండ ఉన్నా లేకపోయినా అని చెప్తా ఉన్నాను. ఎర్ర జెండా అండగా ఉంది, ఎర్ర జెండా అండగా ఉంది. ఎర్ర జెండా చూసేంత వరకు, ఎర్ర జెండా నీడ ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరిని కూడా, ఎవరిని ఒక్కరిని కూడా ఈ తలలో ఇంటికి కూడా ఇంటికి కూడా ఎవరు పీకేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి ఎవరు ఆందోళన పడి భయపడిపోయి మాకు రావేమో చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అర్థం చేసుకుని మీరందరూ కూడా ఈ పోరాటంలో మనం అందరం కలిసికట్టుగా ఒక మేము అనుకుంటాం, మేము సోదర భావంతోనే ఉంటాం. మా అక్క అయినా, మా చెల్లి అయినా, మా అన్న అయినా, మా తమ్ముడైనా వచ్చినటువంటి భావనే మాకుంటుంది. మమ్మల్ని నమ్మినారు, మాతో పాటు వచ్చినారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు బయట. వాళ్ళు ఏం చేస్తారు? విశ్వనాథ్ ఎవరుండారు? ఇద్దరు ముగ్గురు ఉంటే విశ్వనాథ్ అవుతుందా? విశ్వనాథ్ ఒక్కడే కాదు, విశ్వనాథ్ అనేటువంటి వ్యక్తి ఒక బలమైనటువంటి శక్తి. దాని వెనకాల అనేక రాజకీయ పార్టీలు, దాంతోపాటు ప్రజా సంఘాలు, ఎర్రజెండా మనకుంది. కాబట్టి విశ్వనాథ్తో పాటు ఒక తక్కువ శక్తి ఉందిలే చెప్పి అనుకునేటువంటి దానికి లేదు. ఇంకా ఈరోజు దయచేసి మీకు కూడా కూడా చెప్పాల్సిన సందర్భంగా ఈ పోరాటంలో ఎవరైనా డబ్బులు గిడ్బులు ఎవరైనా కూడా అడిగితే కూడా చెప్తున్నాను, ఆ డబ్బులు కూడా ఎవరికి ఇవ్వద్దని తెలుగుని మా దృష్టికి వచ్చినాయి. అవి కూడా బయట పెడుతూ చెప్తున్నాను సోదరులారా, ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇది స్వచ్ఛందమైనటువంటి పోరాటం. ఇది మీ మీ యొక్క హక్కు కోసం, మీరు చేసేటువంటి న్యాయం కోసం మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. మీ పోరాటాన్ని మేము మద్దతు మద్దతు ఇస్తున్నాం తప్పనిచ్చి, మీరు కావాలని చెప్పి ఇది జరగాలని చెప్పేసి, ఇది విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటున్నాం తప్పనిచ్చి, అంతే తప్పని మీకు మీ దగ్గర మేము ఇప్పిస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి అట్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఎవరు చెప్పరు. ఒకవేళ అట్లా ఎవరైనా చెప్తే కూడా మొహమాటం లేకుండా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, ఇక్కడ విశ్వనాథ్ చాలా నిజాయితీ, నిబద్ధత, కమ్యూనిస్టు పార్టీ ఏదైతే చెప్తుందో దాన్ని తూచా తప్పకుండా పాటించి అమలు చేసేటువంటి వ్యక్తి విశ్వనాథ్ గారు. మరి అట్లాంటి వ్యక్తి మీకు నాయకత్వం వహిస్తా ఉన్నాడు. ఆయనతో పాటు జిల్లా వ్యాప్తంగా ఈరోజు మొత్తం అంతా కూడా పది నియోజకవర్గాల్లో మీ పోరాటానికి, రాయచోటి పోరాటానికి న్యాయం జరగాల్సిందే, ఆ పేదలకు న్యాయం జరగాల్సిందే చెప్పి సంపూర్ణమైనటువంటి పద్ధతుల్లో అన్ని ప్రాంతాల నుంచి మీకు మద్దతుగా నిలుస్తాం, భయపడాల్సిన అవసరం లేదు. ఒక కేవలం రాయచోట్లో ఈ యాభై మంది అరవై మంది ఉండారులే, వారు చూస్తుంటే పోతారులే, పోలీసులు పెడితే పోతారులే అని చెప్పి అనుకోవచ్చు. నాకు ఎదురుగా ఒక ఆయన పెద్ద ఆయన ముసలాయన పెద్ద కత్తి పట్టుకొని చూస్తున్నాడు, అదో కత్తి బ్రహ్మాండంగా కనపడతా ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మాట, ఆ గుడిసె మీద ఎవడైనా ఆ గుడిసె మీద ఎవడైనా చెయ్యేస్తే ఆ కత్తి వానికి ఆయుధం, ఆయనకు ఆయుధం కావాలి. చెయ్యి నరకండి, చెయ్యి నరకండి, ఇబ్బంది ఏం లేదు. మాదిరా స్థలం కొడక ఎట్టొస్తాను అసలుకి, నువ్వు ఇచ్చిన స్థలాన్ని ఎవరికో మాకు కట్టబెడదానికి ప్రయత్నం చేస్తావా అని చెప్పేటువంటి పద్ధతుల్లో అవసరమైతే ఏట కొడవలు తీసుకునైనా కూడా మీరు జైల్లో పోవాల్సిన అవసరం లేదు, మేము జైల్లో పోతాం. ఎందుకంటే ఐడెంటిఫై పర్సన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద పెడతారు. అయితే మేము కూడా చెప్తా ఉన్నాం, నాయకులు జైలు పోయినారు, కేసులు పెడుతున్నారని చెప్పి మనం భయపడితే మాత్రం, మనం వెనక్కి తగ్గితే మాత్రం ఇది ఖచ్చితంగా మీకు దక్కదు, మీకు దక్కదు. కాబట్టి మనం ఒకటే అంచనా ఆలోచన చేసుకోవాలి. మనం దిగిన తర్వాత, అడిగేసిన తర్వాత సైన్యం రాజు ముందుకు పోతున్నాడంటే వెనకాల సైన్యం ఉంటేనే కదా రాజు ముందుకు పోయేది, పోతాడా? లేకుంటే రాజును రాజు ముందుకు పోయి వెనకాల సైన్యం లేకపోతే రాజు కూడా వెనక్కి తిరిగి చూసి వెనక్కి వెళ్ళిపోతాడు. కాబట్టి మేము రాజుల మాదిరిగా ముందుంటాం, కానీ సైన్యం ఉండాలి కదా, మీరు జనం ఉండాలి కదా. మీరు జనం లేనటువంటి సైన్యం ఎక్కడైనా విజయ యుద్ధం విజయవంతం అవుతుందా? కాదు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ పోరాటాన్ని ఇంకొద్దిగా మలుచుకోవాలనుకున్నప్పుడు, మనకు ఒక సీరియస్ ఒక సివియర్ మూమెంట్ రావాలనుకున్నప్పుడు అందరే అందరూ కూడా ఇక్కడే ఇప్పుడు ఇప్పటి వరకు సాయంత్రం మాత్రమే ఉండి వెళ్ళిపోతున్నారని చెప్పి అన్నారు. కానీ అది కాదు, ఇంకా రేపు వాళ్ళ దగ్గర నుంచి ఏమొస్తుందో చూసి దీని మీద ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించుకొని రేపు రేపు ముందు పోయినా కూడా కలెక్టర్ గారు మీరు ఇచ్చినటువంటి పట్టాలు ఇదో మా దగ్గర ఉన్నాయి తొంభై ఏడు మందికి, ఇలా సంగతిని తేల్చండి. కలెక్టర్ గారు మీరు ఇచ్చినటువంటి బిల్డింగ్లకు డబ్బులు మాకు దానికి సమానం ఎవిడెన్స్ మా దగ్గర ఉంది, ఏంటి మా పరిస్థితి అని చెప్పడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మన పోరాటం న్యాయమైనటువంటి పోరాటం, మన పోరాటం నిజాయితీమైనటువంటి పోరాటం, మన పోరాటం అన్ని విధాలుగా సహకరి సహకారం అందించేటువంటి పోరాటం. కాబట్టి ఎక్కడ ఎవరు కూడా జంకాల్సిన అవసరం లేదు, బొంకాల్సిన అవసరం లేదు. చెప్పేటువంటి మాటలు వాళ్ళు ఏమనుకుంటారులే, వీళ్ళు ఏమనుకుంటారులే, ఒకవేళ మనకు వస్తుందో రాదో, రెండు రోజులు పోదాం, మూడు రోజులు చూద్దాం, ఆ తర్వాత వెనక్కి పోదామని చెప్పి మాత్రం దయచేసి అనుకోవద్దండి. పది రోజులు కాదు, మరో పది రోజులు కానీ, మరో నెల రోజులు కానీ, ఎన్ని రోజులైనా కూడా ఈ యొక్క స్థలాన్ని మనం వదలకూడదు. వదిలామని చెప్పినటువంటి ఆలోచన చేస్తుంది మాత్రం వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, మళ్ళీ మనం కొండలేకపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితులు లేకుండా మీరందరూ కూడా సమిష్టిగా ఒకే ఆలోచనతో ఒకే నిర్ణయంతో ఏది ఏమైనా కూడా కమ్యూనిస్టు పార్టీ మనకు అండగా ఉందిలే, మనం ఎంతవరకైనా పోదాంలే అని చెప్పేటువంటి ఆలోచన మీరు చేయండి. మీతో పాటు అన్ని అందరినీ కూడా ఐక్యం చేసేటువంటి బాధ్యత, అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత. వాళ్ళు ఎందుకు రారో ఇక్కడికి, నడుచుకుంటూ ఇక్కడికి వచ్చాడుగా మొన్న ఎంఆర్ఓ గారు, అట్టనే నడుచుకుంటూ కూడా కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వస్తారు. భయపడాల్సిన అవసరం లేదు సోదరులారా, కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే మన పోరాటం నిజం న్యాయమైనటువంటి పోరాటం కాబట్టి. కాబట్టి మనం అందరం కూడా భయపడకుండా ఈ పోరాటం ముందు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, ఏది ఏమైనా కూడా మీ పోరాటం రాయచోట్ల జరిగేటువంటి పోరాటానికి జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా పార్టీ కూడా ఒక నిర్ణయం చేసి ఎప్పటికప్పుడు అండదండలుగా మీకు ఉంటుంది. మీకు ప్రభుత్వ స్థలం ఈ యొక్క మీకు ఇచ్చినటువంటి పట్టా మీ స్థలం మీకు దిక్క దక్కేంత వరకు ఎన్ని రోజులైనా అహోరాత్రులైనా ఎండైనా వానైనా అన్నిటినీ లెక్క చేయకుండా మీకు ఖచ్చితంగా మీకు అండగా నిలబడతాం నిలబడతాం ఖచ్చితంగా మీతో పాటు బాధ్యతగా ఉంటాం. మీ పోరాటంలో అంతిమం విజయం సాధించేంత వరకు. ఇట్లా కాదు, పూర్తిగా మనం ఇక్కడ ఒక కాలనీగా ఏర్పాటు చేసుకొని ఈ తొంభై ఏడు కుటుంబాలు ఒక కాలనీగా ఏర్పాటు చేసుకొని ఉండేంత వరకు దీనికి ఒక పేరు కూడా పెట్టుకొని రేపు రేపు ఇక్కడ నీళ్లు, కరెంటు, రోడ్లు అన్నీ వచ్చేంత వరకు కూడా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మీకు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి మీ పోరాటంలో నిజా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా మీరు కొనసాగించేంత వరకు మీకు పూర్తి స్థాయి సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా సోదరులారా, బయట మాట్లాడేటువంటి మాటలు, చెప్పేటువంటి మాటలు దయచేసి వినొద్దండి. వింటే మీరు నష్టపోతారు. మీరు ఖచ్చితంగా పూర్తిగా నష్టపోయి ఏం లేకుండా ఈ పట్టాలు ఇంట్లో పెట్టుకొని వాటికి పసుపు కుంకుమ పూసుకొని చూసుకుంటానాల్సిందే. కాబట్టి అట్లా లేకుండా మా పట్టా మాకెందుకు రాదు, మాకు హక్కు కల్పించింది మీరే, ప్రభుత్వ అధికారులే. ఎంఆర్ఓ సీల్ ఉందిగా వెనకాల, ఉందా లేదా? మరి ఎంఆర్ఓ సీల్ వేసినటువంటి వాడు చూపించేటువంటి హక్కు లేకుండా పోతుందా? చెప్పండి సోదరులారా మీరే. కాబట్టి చూపించాల్సిన అవసరం ఉంది, చూపిస్తాడు. అంతవరకు మన పోరాటం ఇంకాస్త ముందుకు పోయేదానికి మనమందరం కూడా కంకణబద్ధులం ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ మీ పోరాటం జయప్రదం కావాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు మిత్రులారా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నా మీరు ఇట్లా ఈ పక్క తిరగండి, ఫోటో మంచిగా వస్తుంది. ఇట్లా అలా తీసిన అట్లా కూడా మీరు వీళ్ళల్లో ఇట్లా ఈ పక్క తిరగండి, ఫోటో తీస్తా. ఇట్లా తిరగండి.
అంటే జనం వాళ్ళు ఎనిక్కిపోతారు కదా,
మీరు ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు కొంచెం డిస్టెన్స్ చేస్తే బాగా పడుతుంది ఫోటో.
అందరూ ఒక పక్కన.